Hi friends, good afternoon. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇవైతే నాగుల పంచమి రోజు సెలబ్రేషన్ చేసుకున్న శ్రీను గారు దంపతులు మనకు పంపిన వీడియో అండి. నాగుల పంచమి రోజు వాళ్ళైతే పుట్ట దగ్గరికి వెళ్ళేసి పుట్ట దగ్గర పూజ చేసి వచ్చిన తర్వాత కళ్ళు కడుక్కున్నారు. ఇది మన ఆనవాయితీ ఆచారం, కొన్ని ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళ చిన్ని ముద్దు మనమడు కూడా కళ్ళు కడుక్కోవడానికి చెల్లెలతో అక్కయ్యతో రెడీగా ఉన్నాడు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. పుట్ట దగ్గరికి వెళ్ళేసి రాగానే కడప దగ్గర పూజ చేస్తారు. కడపను కడిగి అక్కడ బొట్లు పెట్టి పూజ చేసిన తర్వాత లోనికి అయితే వస్తారు. ఇది కొంతమందికి మాత్రమే ఆనవాయితీ ఉందండి. పుట్ట దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇలా అందరితో కడప అయితే కడిగి పూజిస్తారంటారు కదండి, పూజ చేస్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళ కోడలతో కళ్ళు కడిగిపించుకుంటున్నారు. ఆడపిల్లలతో కడిగిపించుకోవాలి అంటారు కదండి. ఆడపిల్లలు వాళ్ళకి కూతురు లేదని వాళ్ళ కోడలతో మనవరాలతో కడిగిపించుకున్నారు. వాళ్ళకి ఇద్దరు కోడలు కాబట్టి ఇద్దరు కోడలు కూడా కూతురులాగా భావించి కళ్ళు కడిగించుకున్నారు. ఎవరైనా సరే అండి, తన ఇంటికి వచ్చిన కోడల్ని కూతురులాగా చూడాలంటే అదృష్టం ఉండాలి. ఆ కోడలికైనా మామయ్యకైనా అలాంటి అదృష్టం ఈ ఇంట్లోనే ఉందండి. వాళ్ళు తన కోడల్ని కూతురుగా, సాక్షాత్ కూతురుగానే భావించి వాళ్ళైతే కళ్ళు కడుక్కుంటున్నారు. అమ్మాయి లేదు అని బాధపడకుండా వచ్చిన వాళ్ళనే కూతురులాగా భావిస్తే ఏ టెన్షన్ ఉండదు కదండి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలంటారు. అలాంటి కుటుంబమే ఇలాంటి నిదర్శనాలండి. ఇలాంటివి ఉంటేనే సమాజం ముందుకు వెళ్తూ ఉంది కదండి. అలాగే వాళ్ళ నానమ్మ కూడా కళ్ళు కడిగారు. వాళ్ళు అందరు కలిసి ఒకే దగ్గర కూర్చొని కళ్ళైతే కడిగిపించుకున్నారండి. అలాగే చిన్ని పాపని వాళ్ళ చిన్న అక్కయ్య ఉయ్యాల ఊపుతూ ఆడిస్తుందండి. ఇది నాగుల పంచమి రోజు కళ్ళు కడుక్కోవడం అంటారండి. పుట్ట దగ్గర నుంచి తెచ్చిన పాలను తోటి కళ్ళు కడుక్కుంటారు. ఇది ఆయు ఆరోగ్యాలకు కూడా మంచిది అనేసి అప్పటి నుంచి వస్తున్న ఆచారం అండి. ఇది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో కొన్ని డిస్ట్రిక్ట్లు మాత్రం కంపల్సరీగా పాటిస్తారు. అలాగే ఆడపిల్లని ఇంటికి కూడా పిలుస్తారు కళ్ళు కడగడానికి. ఇలా కళ్ళు కడుక్కుంటారండి అందరూ. ఫస్ట్ బొట్టు పెట్టుకొని కళ్ళు కడుక్కొని తర్వాత నీళ్ళతో కడిగి పేలాలు అయితే చేతిలో పెడతారు. అందులో కొన్ని పేలాలు అయితే మనం నోట్లో వేసుకోవాలండి. తర్వాత వాళ్ళు మనకు కట్నం ఇస్తారు. తర్వాత వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకోవాలి. ఇది అన్ని ఇళ్ళలో అందరి ప్లేస్లలో జరిగేదండి. వీళ్ళు మాత్రం కూతురు లేదనేసి వాళ్ళ కోడల్ని కూతురుగా భావించి కళ్ళైతే కడిగిపించుకుంటున్నారు. వాళ్ళకి ఇద్దరు కోడలు కాబట్టి ఇద్దరి కోడలతో కూడా వాళ్ళు కళ్ళు కడిగిపించుకుంటున్నారండి. అలాగే వాళ్ళ కోడలికి తను నానమ్మ అవుతుంది, అమ్మమ్మ అవుతుంది, తనకు కూడా కడిగాడు. పెద్దవాళ్ళ ముందు, తర్వాత వీళ్ళందరూ కడుక్కున్నారు. వీళ్ళందరూ కలివిడిగా ఉంటే, కలిసి ఉంటేనే ఆ కుటుంబం గొప్పతనం బాగుంటుంది. ఉమ్మడి కుటుంబాలే చాలా తక్కువ ఈ రోజులో. ఉమ్మడి కుటుంబాల్లో ఉండాలంటే అదృష్టం కూడా ఉండాలి కదండి. అన్ని కుటుంబాలకి అన్నిటికీ ఆదర్శం ఇలాంటి కుటుంబాలే అండి. ఇలాంటి కుటుంబాలు ఎక్కడో కొన్ని ప్లేస్లలో కొంతమంది ఇళ్లలోనే ఉంటాయి. అందరూ ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంటే అందరూ హ్యాపీగా ఉన్నట్టే కదండి. అలా కలిసి ఉండాలంటే అందరం నీది నాది అనుకోకుండా అందరం మనము అనుకోవాలండి. అప్పుడే ఇలాంటి సమాజంలో దొరుకుతాయి ఇలాంటి కుటుంబాలు. ఇప్పుడు అరుదైన కుటుంబాలు దొరుకుతలేవండి ఉమ్మడి కుటుంబాలు. ఈ కుటుంబమే ఆదర్శం అనుకోవాలి. మనం కూడా వీళ్ళని చూసి ఎంతో కొంత నేర్చుకోవాలి కదండి.
ఇలా నాగుల పంచమి సెలబ్రేషన్స్ అయితే వాళ్ళు చేసుకున్నారండి. తన పెద్ద కోడలతో కూడా వాళ్ళందరూ కళ్ళు కడిగిపించుకున్నారు. ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మకి, తర్వాత మామయ్యకి, అత్తమ్మకి, వాళ్ళ కూతురికి కూడా కళ్ళు కడిగింది. ఫస్ట్ బొట్టు పెట్టేసి పాలతో కడిగి నీళ్ళతో కడిగిన తర్వాత కొన్ని పేలాలు అయితే పెడతారండి. ఇది నాగుల పంచమి రోజు కళ్ళు కడుక్కోవడం అంటారు. ఇది సామాన్యంగా తెలంగాణ ప్రాంతంలో కొన్ని డిస్టిక్లకు అయితే ఉంటున్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్ల ఆ రోజు కొత్త బట్టలు కట్టుకుంటుంది. పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. ఇది నాగుల పంచమి అంటే తొలి ఏకాదశి తర్వాత వచ్చే పండగలన్నీ, అన్ని పండగలు కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా చక్కగా ముస్తాబవుతారండి ఆడవాళ్ళు. అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళని సంబంధం భేదం లేకుండా ఇక్కడ అందరూ కళ్ళు కడుక్కుంటారు కదండి. ఇదే నాగుల పంచమి యొక్క విశిష్టత. అందుకే నాగుల పంచమి ఎక్కువగా సెలబ్రేషన్ చేసుకుంటారు. కాకపోతే ఆ రోజు స్కూళ్ళకి మాత్రం సెలవు ఉండదు. కానీ కర్ణాటక అటువంటి ప్రాంతాల్లో వాళ్ళు కూడా పుట్ట పూజ చేయడానికి ఆడపిల్లకు బట్టలు పుట్ట దగ్గర పెడతారు. ఇది ప్రత్యేకత అండి. నాగుల పంచమి యొక్క ప్రత్యేకత, ఆడపిల్లకున్న ప్రత్యేకత కూడా ఈ పండగ.